హలో అండి. చాలామంది లేడీస్ కూడా వంట చేస్తారు కదా! అంటే వంట చేసేటప్పుడు అన్నం వండుతారు కదా! అన్నం వండేటప్పుడు అన్నం వార్చేసాక గెంజి అయితే చాలామంది పడేస్తున్నారు కదా! సో ఈ చిన్న ట్రిక్ అయితే ఫాలో అవ్వండి. అది ఏంటంటే అన్నం ఉడికేటప్పుడు అన్నంని ఆ వేడి వాటర్ అంటే ఆ గెంజిని కొంచెం సపరేట్ చేయాలి. సపరేట్ చేశాక ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ గెంజి అనేది, అది కనుక మీరు తాగి ఉంటే తాగితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో అది ఏంటంటే మెయిన్ క్యాన్సర్కి చాలా దూరంగా ఉంటారు ఆ గెంజి వాటర్ తాగడం వల్ల. కొంచెం గోరువెచ్చగున్న చల్లగైనా పర్వాలేదు, మీకు ఎలా కనిపిస్తే అలా తాగండి. సో క్యాన్సర్కి అయితే చాలా దూరంగా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే హై బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది ఈ గెంజి వాటర్ అనేది. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది ఈ వాటర్ తాగడం వల్ల. సో చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇది ఎవరు కూడా పడేయకండి ఈ వాటర్ అనేది. తాగడం వల్ల మీ హెల్త్ చాలా బాగుంటుంది. గుండె సమస్యలకు కూడా చాలా నివారిస్తుంది ఇది. సో ఓకేనా, ఉంటాను మరి. ఇంకా ఇలాంటి ట్రిక్స్ కావాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా, ఉంటాను మరి. Bye bye.